Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో కవిత పేరు రాజకీయ రగడని సృష్టిస్తుంది. కవిత బెయిల్ చుట్టూ నిన్న మీరు కవిత బయటకు రావటం మనం చూశారు. తీహార్ జైలు నుంచి ఐదున్నర నెలల తర్వాత ఆమె బయటకు వచ్చింది. సో కవిత బెయిల్ చుట్టూ రాజకీయ రగడ నడుస్తుంది తెలంగాణలో. ఏంటి ఆ రాజకీయ రగడ అంటే బీఆర్ఎస్కి బీజేపీకి ఎక్కడ ఒప్పందం కుదిరింది, అందుకనే కవితకు బెయిల్ వచ్చింది. ఇది కాంగ్రెస్ బలంగా చేస్తున్న వాదన. బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి నిజంగా డీల్ కుదిరిందా? ఆ డీల్ కుదరటం వల్ల బెయిల్ వచ్చిందా? ఇది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి బీఆర్ఎస్ పార్టీతో బీజేపీ డీల్ కుదుర్చుకోవాలంటే బీజేపీకి ఏదో ఒక లాభం ఉండాలి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇంకొక రాజకీయ పార్టీతో ఏదైనా ఒప్పందం చేసుకుంటుంది అంటే కేవలం దాని ప్రయోజనాల కోసమే. ఎవరైనా వాళ్ళ ప్రయోజనాల కోసమే ఏ ఒప్పందానైనా చేసుకుంటారు. ఇప్పుడు బీజేపీకి ఏంటి లాభం? బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటేనో విలీనం చేసుకుంటేనో బీజేపీకి ఉండే లాభం ఏంటి? ఒకసారి ఆ విషయాలు కూడా చర్చిస్తే అసలు ఈ వాదన నిజమా కాదా తేలిపోద్ది. ఫస్ట్ పాయింట్, ఎన్డీఏ కూటమికి బీఆర్ఎస్ అవసరం ఉండి ఉండాలి. దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. బీజేపీ నాయకత్వంలో, మోడీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. కానీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి బీఆర్ఎస్ ఎలాంటి అవసరమూ లేదు. ఎందుకంటే బీజే బీఆర్ఎస్ పార్టీకి అంటే కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ సున్నా సున్నా, ఒక్క ఎంపీ కూడా గెలవలేకపోయింది. తెలంగాణ ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఒక్కటంటే ఒక్క పార్లమెంటు స్థానం కూడా బీఆర్ఎస్ పార్టీకి గెలవలేదు. ఈ అసెంబ్లీ స్థానాలేమో ముప్పై తొమ్మిది గెలిచింది అసెంబ్లీ ఎన్నికల్లో, కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి చతికిలబడింది. కాబట్టి ఎన్డీఏ కూటమికి బీఆర్ఎస్తో ఎలాంటి అవసరము లేదు. రెండు, తెలంగాణలో పవర్కి ఒకటి, దేశంలో పవర్ రావడానికి ఎన్డీఏ కూటమికి బీఆర్ఎస్ అవసరం లేదు. రెండు, తెలంగాణలో అధికారం రావటానికి అంటే బీజేపీ అధికారం రావడానికి బీఆర్ఎస్ అవసరం ఏమైనా పడితే అది కూడా ఒప్పందం కుదుర్చుకోవడానికి కారణం అవ్వాలి వాస్తవానికి. కానీ ఇవాళ తెలంగాణలో ఎలక్షన్స్ లేవు. ఈ మొన్ననే వన్ ఇయర్ క్రితమే, వన్ ఇయర్ కూడా కాలేదు ఇంకా కొత్త గవర్నమెంట్ ఏర్పడి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో వన్ ఇయర్ క్రితమే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు పైగా ఈ గవర్నమెంట్కి టైం ఉంది. కాబట్టి ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటేనో బీఆర్ఎస్ని మెర్జ్ చేసుకుంటేనో వచ్చే లాభం అయితే ఏమీ లేదు. సో అప్పుడుండే లెక్కలు ఆ నాలుగు సంవత్సరాలు అప్పుడు ఎన్నికలు వచ్చే ముందు ఆ రోజుండే రాజకీయ లెక్కలు, ఆ రోజు ఎన్నికని ప్రభావితం చేసే అంశాలు, ఆ రోజు ప్రజల మూడు, ఇవన్నీ అంచనా వేసుకుని బీఆర్ఎస్ పార్టీతో అండర్స్టాండింగ్ ఉండాలా వద్దా, ఆ రోజు ప్రజలు కేసీఆర్ పట్ల ఎలాంటి వైఖరితో ఉన్నారు, ఇవన్నీ లెక్కలేసుకున్న తర్వాత కానీ బీజేపీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలా లేదా అనేటువంటి డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ రోజుకి ఈ రోజు దేశంలో ఎన్డీఏ అంటే బీజేపీకి కానీ రాష్ట్రంలోని బీజేపీకి కానీ బీఆర్ఎస్తో ఎలాంటి ఒప్పందం చేసుకున్నా ఎలాంటి ప్రయోజనము లేదు. ఇంకా బీజేపీ ఏం ఆలోచిస్తుంది, బీజేపీ ఆలోచిస్తున్న విధానాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. బీఆర్ఎస్ పార్టీ వెనకాల బీఆర్ఎస్ పార్టీ వెనకాల మేజర్గా బీసీ ఓట్ బ్యాంక్ ఉంది. ఒకప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ కంటే కూడా టీడీపీ కొద్ది పెద్ద పార్టీగా ఉండేది తెలంగాణ ప్రాంతంలో. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాజకీయ కారణాల రీత్యా, ప్రాంతీయ కారణాల రీత్యా టీడీపీ ఏపీకి వెళ్ళిపోవటం, టీడీపీ వెనకాల ఉన్నటువంటి బీసీ ఓట్ బ్యాంక్ కూడా తెలంగాణ సెంటిమెంట్ కారణం అయితే ఏంది, రాజకీయ అవసరాల రీత్యా కానీ మొత్తం బీఆర్ఎస్ వెనకాల షిఫ్ట్ అయిపోయింది. సో గతంలో టీడీపీ వెనకాల ఉన్న ఓట్ బ్యాంక్ కూడా, లీడర్షిప్ కూడా మొత్తం బీఆర్ఎస్ వెనకాల షిఫ్ట్ అయిపోయింది. మీరు చూడండి, బీఆర్ఎస్లో మేజర్ లీడర్స్ అంతా టీడీపీలో ఎదిగిన వాళ్ళే. ఇప్పుడు హైదరాబాద్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ కానివ్వండి, కరీంనగర్లో గంగుల కమలాకర్ కానివ్వండి, తర్వాత వరంగల్లో ఎర్రబెల్లి దయాకర్ రావు, కడియం శ్రీహరి కానివ్వండి, ఖమ్మంలో తుమ్మల నాగేశ్వరరావు అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు ఆయన, నామా నాగేశ్వరరావు కానివ్వండి, వీళ్ళంతా కూడా కాంగ్రెస్ టీడీపీలో ఎదిగి కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాటం చేసి టీడీపీలో ఎదిగి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నోళ్ళు. ఆ ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్కి మేజర్ ఓట్ బ్యాంకు, ఒకప్పుడు టీడీపీ ఓట్ బ్యాంకే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్గా మారిపోయింది. కాబట్టి ఆ ఓట్ బ్యాంక్, ఆ బీసీ ఓట్ బ్యాంక్ని బీఆర్ఎస్ వెనకాల ర్యాలీ అయినటువంటి ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా బీజేపీ వైపు పట్టుకొచ్చుకోవాలి అని చెప్పేసి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ వెనకాల ఉన్న ఓట్ బ్యాంక్, సహజంగా కాంగ్రెస్ వెనకాల ఉన్న ట్రెడిషనల్ ఓట్ బ్యాంకు అంత ఈజీగా బీజేపీ వైపు రాదు, అంత ఈజీగా బీజేపీ వైపు రాదు. కాంగ్రెస్ యాంటీగా ఉండే ఓట్ బ్యాంకు, కాంగ్రెస్ పార్టీకి ట్రెడిషనల్గా వ్యతిరేకించే ఓట్ బ్యాంకులు మాత్రమే బీజేపీకి ఎక్కువ వస్తానికి స్కోప్ ఉంది. కాబట్టి కాంగ్రెస్ను వ్యతిరేకించే ఓట్ బ్యాంకును కలిగి ఉన్న బీఆర్ఎస్ని పొలిటికల్గా లేకుండా చేస్తే ఆ ఓట్ బ్యాంకు బీజేపీకి ర్యాలీగా అవుతుందని చెప్పేసి బీజేపీ అంచనా. దానికి పార్లమెంట్ ఎన్నికలు సాక్ష్యం. మీరు చూడండి, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది స్థానాలు సంపాదించుకున్నటువంటి బీజేపీ పార్లమెంటు స్థానాలు కూడా ఎనిమిది గెలిచింది, అసెంబ్లీలు ఎనిమిది గెలిచింది, పార్లమెంటు కూడా ఎనిమిది గెలిచింది. పార్లమెంట్ ఎనిమిది స్థానాలు ఎలా గెలవగలిగింది అంటే బీఆర్ఎస్ జీరో కావటం వల్ల. అంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా బీజేపీకి ఓట్లేశారు, పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీకి ఓట్లేశారు. సో ఆ ఓట్ బ్యాంక్ బీఆర్ఎస్ వెనకాలకి మళ్ళా పోకుండా ఉండాలి అంటే, బీజేపీ వెనకాలే ఉండాలి అంటే బీఆర్ఎస్ అనేది పొలిటికల్గా కిల్ కావాలి, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రాధాన్యత తగ్గిపోవాలి, అది బీజేపీ కోరుకుంటుంది. బీఆర్ఎస్ ఎదగకూడదని, బీజేపీ లేక బీఆర్ఎస్ అనేది లేకుండా పోవాలని. ఎందుకంటే బీఆర్ఎస్ ఉన్నంతకాలం తెలంగాణ సెంటిమెంట్ వాళ్ళు ఎన్కాష్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కేసీఆర్ కుటుంబం లోకల్ పార్టీ కాబట్టి ఆ పార్టీ కొంత సానుభూతో సెంటిమెంటో వస్తుంది. పది సంవత్సరాలు అధికారంలో ఉంది, పెద్ద పార్టీగా ఉంది కాబట్టి ఆ పార్టీ లేకుండా పోతేనే ఆ స్పేస్లోకి తను రావచ్చు అని బీజేపీ భావిస్తుంది. సో బీఆర్ఎస్కి ఎలాంటి ఉపయోగం చేయటానికి కూడా బీజేపీకి ఇష్టం లేదు.
బీఆర్ఎస్కి ఎలాంటి ఉపయోగం చేయటానికి కూడా బీజేపీకి ఇష్టం లేదు. ఇంకా కరెక్ట్ ఇంకా చెప్పాలి అంటే బీఆర్ఎస్ లీడర్స్ను కూడా బీజేపీలోకి తెచ్చుకోవాలి. మీరు చూడండి క్లియర్గా ఈ మధ్యకాలంలో బీజేపీ ఎత్తుకు నినాదం కూడా తెలంగాణలో ప్రాధాన్య కులాలుగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని సమతుల్యంగా అభివృద్ధి చేస్తూ పార్టీని డెవలప్ చేయాలి, ఈ సామాజిక సమీకరణాలని బీజేపీ వెనకాలకు ర్యాలీ చేయాలని పార్టీ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డిని, శాసనసభ పక్షనేతగా మహేశ్వర్ రెడ్డిని, తర్వాత పార్టీలో మెయిన్ లీడర్స్గా బండి సంజయ్ని, ఈటల రాజేందర్ని. సో కమ్మారెడ్డి కాంబినేషన్ ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ లీడర్షిప్ డెవలప్మెంట్ కూడా ఆయా సామాజిక వర్గాల సమీకరణ ఆధారంగా డెవలప్ చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా బీసీలు ప్రత్యేకించి బండి సంజయ్ని, ఈటల రాజేందర్ని హైలైట్ చేయడం ద్వారా బీసీ ఓట్ బ్యాంక్ని ఖచ్చితంగా బీజేపీ వెనకాల తెచ్చుకోవాలి అన్నటువంటి ఒక నిర్ణయంలో ఉన్నారు వాళ్ళు. నాకు తెలిసి రేపు మాప బీజేపీ ప్రెసిడెంట్గా కూడా ఈటల రాజేందర్ అవుతాడు. కేంద్ర మంత్రివర్గంలో ఆల్రెడీ బండి సంజయ్ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే బీసీని లీడర్షిప్ ప్రొజెక్ట్ చేయడం ద్వారా బీసీని ఖచ్చితంగా తెచ్చుకోవాలి, రెడ్డిలను కూడా కొంత బ్యాక్ బోన్గా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా బీజేపీ వెనక్కి తెచ్చుకోవాలని బీజేపీ తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో బీఆర్ఎస్ని ఎలాంటి ఉపయోగకరమైనటువంటి పని చేయదు. కాబట్టి మరి కవితకి బెయిల్ ఎలా వచ్చింది? ఇక్కడ చాలామంది రేజ్ చేసే పాయింట్ ఏంటంటే కవితకి బెయిల్ రావటం ఒకటి, కవితకి బెయిల్ వస్తున్న విషయం టీఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ముందే ఎలా తెలుసు? ఎందుకంటే ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావుతో సహా మొత్తానికి మొత్తం ఏ ఢిల్లీ పోయారు. కవితను తోడుకొని హైదరాబాద్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకు అంత పెద్ద ఎత్తున ఢిల్లీకి పోయారు అంతమంది ఎమ్మెల్యేలు? వాళ్ళకి ఎలా తెలుసు కవితకి బెయిల్ వస్తుందని? ఆ పాయింట్ చెప్తున్నాను. కవితకి బెయిల్ ఎలా వచ్చిందో ఆ పాయింట్ ఫస్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. మనీష్ సిసోడియా ఎవరు? ఈ మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రి. అంటే ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్గా చెప్పబడుతున్న స్కామ్ ఉందో ఆ స్కామ్ని అమల్లోకి తెచ్చినటువంటి వ్యక్తి. ఈ కేసులో అరెస్ట్ అయి పద్దెనిమిది నెలలుగా తీహార్ జైల్లో గడిపినటువంటి వ్యక్తి. సో ఇతనికి బెయిల్ వచ్చే ముందు, ఇతను బెయిల్ వచ్చింది మొన్న ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. ఇతని బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇతని బెయిల్ ఇచ్చే సమయంలో సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. ఏంటి అంటే ఈ కేసుని కావాలని సిబిఐ, ఈడీలు జాప్యం చేస్తున్నాయి. సో మీరు విచారణ కొనసాగించినంత కాలం వీళ్ళని జైల్లో ఉంచడం అంటే వీళ్ళ జీవించే హక్కుని కాలరాయటం అవుతుంది. మీరు కేసును తొందరగా తేల్చండి, తొందరగా విచారించండి. సో అప్పటి వరకు నేను మేమైతే బెయిల్ ఇస్తున్నామని చెప్పేసి మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. రెండోది, వీళ్ళు నిందితులు మాత్రమే, దోషులు కాదు. కవిత అయినా మనీష్ సిసోడియా అయినా ఈ కేసులో కేజ్రీవాల్ అయినా ఇంకెవరన్నా ఉన్నా కానీ వాళ్ళు ఇప్పటి వరకు నిందితులు మాత్రమే. ఆ కేసును సిబిఐ, ఈడీలు మొత్తం సేక ఆ ఆధారాలన్నీ సేకరించి కోర్టు ముందు పెట్టి వీళ్ళు దోషులుగా తేల్చగలిగితే అప్పుడు దోషులు అవుతారు. కోర్టు తుది తీర్పుకు లోబడి దోషులు అవుతారు తప్ప ఇప్పటి వరకు నిందితులే. కాబట్టి నిందితులకే బెయిల్ వచ్చే హక్కు ఉంది. బెయిల్ అనేది వాళ్ళ రైట్, వాళ్ళ రైట్.
కేవలం ఎంక్వైరీ జరిగే సమయంలో ఎంక్వైరీ అవసరాల కోసం, ఆధారాల సేకరణ కోసం వీళ్ళు బయట ఉంటే ఆధారాలని సాక్ష్యాలను తారుమారు చేస్తారు కాబట్టి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తారు, వీళ్ళు దోషులు కాదు. కాబట్టి ఇతనికి బెయిల్ ఇచ్చే సమయంలో సుప్రీంకోర్టు ఏ వ్యాఖ్యలు అయితే చేసిందో అదే గ్రౌండ్స్ కింద కవితకు బెయిల్ వచ్చింది. ఇప్పుడు కవితకి బీజేపీ బెయిల్ ఇప్పించి ఉండుంటే మనీష్ సిసోడియాకి కూడా బీజేపీయే బెయిల్ ఇప్పించి ఉండాలి కదా. కవితకి బీజేపీ బీఆర్ఎస్తో ఒప్పందం చేసుకుంది అంటే బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీతో కూడా ఒప్పందం చేసుకుని ఉండాలి కదా. మరి ఇంకో లాజిక్ కూడా మీరు అడగొచ్చు, మరి మనీష్ సిసోడియా పద్దెనిమిది నెలల జైల్లో ఉన్నాడు కదా, కవిత కేవలం ఐదున్నర నెలల జైల్లో ఉంది కదా అనే ఒక లాజిక్ లాగొచ్చు. దానికి కూడా రీజన్ ఉంది నా దగ్గర. దానికి కూడా నా దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటి అంటే, మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసినప్పుడు కేసు పరిస్థితి వేరు, కవితని అరెస్ట్ చేసేటప్పుడు కవిత పరి కేసు పరిస్థితి వేరు. వాస్తవానికి మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసేటప్పటికి ఢిల్లీ రిస్క్ లిక్కర్ స్కామ్ ఎంక్వైరీ అనేది ప్రాథమిక దశలో ఉంది, ప్రాథమిక దశలో ఉంది. ఇంకా ఆధారాల సేకరణ, అప్రూవల్గా మారటం ఇంకా అంతా జరగలేదు. కానీ కవితను అరెస్ట్ చేసే పాటికి అప్పటికే కవిత అరెస్టు చాలా లేట్ అయిందనే వాదన కూడా ఉంది. కవితను అరెస్ట్ చేసే పాటికి కేసు పీక్స్లో ఉంది, అప్పటికే ఆధారాల సేకరణ, అప్రూవల్లు ఇవన్నీ జరిగిపోయాయి. కాబట్టి కవిత అరెస్టు జరిగే నాటికే పీక్స్లో ఉంది కాబట్టి కవితకు తొందరగా బెయిల్ వచ్చింది. ఇతను ప్రైమరీ స్టేజ్లోనే అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఎక్కువ కాలం జైల్లో గడపాల్సి వచ్చింది, అంతే తప్ప దీనికి దానికి సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే కేటీఆర్కి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మొత్తం ఎలా తెలిసిందంటే, ఈ మనీష్ సిసోడియాకి ఏ గ్రౌండ్స్ కింద అయితే బెయిల్ వచ్చిందో అదే గ్రౌండ్స్ కింద న్యాయవాదులు వాదిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక ఎక్స్పెక్టేషన్ కవితకు కూడా బెయిల్ వస్తుంది అనేటువంటిది. ఎందుకంటే ఏ గ్రౌండ్స్ అయితే మనీష్ సిసోడియాకి అప్లై అయ్యాయి ఒకటే కేసు కాబట్టి అదే గ్రౌండ్స్ కవితకు కూడా అప్లై అవుతానే ఒక నమ్మకం వాళ్ళందరినీ కవితకి బెయిల్ వస్తుంది ఒక అంచనా వేయగలిగిన న్యాయవాదులే కదా వాళ్ళ తరపున వాదిస్తున్నారు కూడా. కవిత తరపున వాదిస్తున్న రాయళ్ళు ఒక అంచనా బెయిల్ రావడానికి అవకాశం ఉందా లేదా, ఆ గ్రౌండ్స్ మరి వర్కౌట్.